హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో బనానా మిల్క్ షేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మిల్క్ షేక్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగే మంచి ఎనర్జీ కూడా. బనానా తినని పిల్లల కోసం ఇలాగ ఒకసారి మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసి ఇవ్వండి, వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారు. మరి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ మిల్క్ షేక్ కోసం నేను 2 అరటిపండ్లు తీసుకున్నానండి. ఈ అరటిపండుని పైనటువంటి తొక్కని ఒలిచి నీట్గా ఒక మిక్సీ జార్లోనికి ఇలాగ పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే చూడండి, ఈ అరటిపండ్లు అనేవి పచ్చిగా ఉండకూడదండి, అలాగని మరీ పండిపోయి ఉండకూడదు, మెత్తగా. ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం పండిన అరటిపండ్లు అయితే జ్యూస్ అనేది మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా 2 అరటిపండ్లను కూడా నీట్గా తొక్కవలిచి ముక్కలుగా కట్ చేసి వేసుకున్న తర్వాత మీ తీపికి తగినట్లుగా, ఈ అరటిపండ్లు ఎలాగో తీపిగా ఉంటాయి కదా, ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుందండి. ఇలాగా 2 స్పూన్ల వరకు చక్కెరను కూడా వేసుకోండి. అలాగే ఇందులోనే కాచి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నటువంటి చల్లటి పాలండి. ఈ చల్లటి పాలని ఒక గ్లాస్ వరకు పోసుకుంటున్నాను. ఇలాగ బనానా పీసెస్ అన్నీ మునిగేంత వరకు పోసుకోండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు బ్లెండ్ చేసి తీసుకొని రండి. చూసారు కదా ఎంత క్రీమీ స్ట్రక్చర్గా వచ్చాయో. ఇప్పుడు వీటిని మనము చల్ల చల్లగా గ్లాసులోనికి సర్వ్ అవుట్ చేసుకుని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసి పిల్లలకి ఇచ్చారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారండి. మళ్ళీ మళ్ళీ కూడా మీ చేత అడిగి చేపించుకుంటారు. ఓకే అండి, చూసారు కదా సింపుల్గా తక్కువ టైంలో బనానా మిల్క్ షేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ జ్యూస్ అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది, మీ పిల్లలు ఏమన్నారనేది కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. అలాగే మరిన్ని జ్యూస్ అండ్ రెసిపీస్ కోసం మన సాహిత్య రాజూస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.